And then another interesting verse we see
ఆ తర్వాత ఆసక్తికరమైన మరొక వచనాన్ని మనం చూస్తాం, ఇరవై ఏడో వచనంలో.
in verse twenty-seven. It is appointed for men once to die, and after this the judgment.
మనుషులు ఒక్కసారే మృతి పొందవలనని నియమింపబడును, ఆ తర్వాత తీర్పు జరుగును.
After death, there is no more chance for anybody to change.
కాబట్టి చనిపోయిన తర్వాత మారటానికి ఎవరికి అవకాశం ఉండదు.
After death, the only thing left is judgment.
చనిపోయిన తర్వాత మిగిలిందల్లా తీర్పే.
So all these people who teach that there is some type of place where you can change your mind after death is a lie.
చనిపోయిన తర్వాత కూడా నీ మనసు మార్చుకోవటానికి ఒక ప్రదేశం ఉన్నది, ఒక స్థలం ఉన్నది అని చెప్పేదంతా కూడా అబద్ధమే.
Another wonderful thing we see here is that God waits until a man dies before he judges him.
ఇక్కడ మనం చూస్తున్న మరొక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, దేవుడు ఒక మనిషిని తీర్పు తీర్చడానికి ఆ వ్యక్తి చనిపోయేదాకా కూడా వేచి ఉంటున్నాడు.
Why is that? Because till the last minute, God hopes that the person will turn from sin.
ఎందుకు ఆ విధంగా? ఎందుకంటే ఆ వ్యక్తి చనిపోయే చివరి నిమిషం వరకు కూడా బహుశా ఆ వ్యక్తి తన పాపం నుండి మారుమనసు పొందుతాడేమని నిరీక్షణ దేవుడు కలిగి ఉన్నాడు.
We human beings are so evil.
మానవులమైన మనము ఎంతో దుష్టులము.
We judge people long before they have died.
మనుషులు చనిపోవుటకు ఎంతో ముందే మనం వారిని తీర్పు తీరుస్తాం.
In fact, we judge people mostly as soon as we see something.
మనము చూచిన వెంటనే దాదాపుగా వారిని తీర్పు తీర్చేస్తాము.
When God sees something, He doesn't judge the person.
కానీ దేవుడు ఒక విషయాన్ని చూచినప్పుడు దేవుడు ఆ వ్యక్తిని తీర్పు తీర్చడు.
He waits until the person dies.
ఆ వ్యక్తి చనిపోయే వరకు దేవుడు వేచి ఉంటాడు.
And after that, the judgment.
ఆ తర్వాత తీర్పు జరుగుతుంది.
The Bible says in First Corinthians four five, don't judge anything until the Lord comes.
మొదటి కొరింథీ నాలుగో అధ్యాయంలో బైబిల్ చెప్తుంది, ప్రభువు వచ్చే వరకు ఎవరిని దేన్ని గురించి కూడా తీర్పు తీర్చవద్దు.
But when He comes, He will show you the motives with which people did things.
కానీ ఆయన వచ్చిన తరువాత ఆ వ్యక్తులు ఏ ఉద్దేశంతో ఆ పనులు జరిగించారో దేవుడు దాన్ని చూపిస్తాడు.
Then you will be able to make a correct judgment.
అప్పుడు మనము సరి అయిన తీర్పు తీర్చగలము.
Right now, you don't know the motives in people's heart.
ఇప్పుడైతే ప్రజల యొక్క హృదయాల్లో ఉన్న ఉద్దేశాలు మనకు తెలియవు.
So, don't judge them.
కాబట్టి వారిని తీర్పు తీర్చవద్దు.
So, this is a great verse that it's only after death that God judges people.
మరణము తర్వాతే దేవుడు ప్రజలను తీర్పు తీరుస్తాడు అనే వచనము ఎంతో గొప్ప వచనము.